హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో నేను ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేసుకున్నాను ఇంట్లో. సో ఆ వ్రతం గురించి అలాగే దాని గురించి ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో క్లిప్స్ అయితే తీశానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని ఒక కామెంట్ అయితే చేయండి. అయితే ముందుగా నేను ఇక్కడ నాకు వ్రతానికి కావాల్సిన పూజకి కావాల్సిన సామాన్ల కోసం అయితే మార్కెట్కి వెళ్ళాను. నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో తీ కోసం వెళ్ళానండి. నాకు అక్కడ ఫోటోలో చూస్తున్నారు కదా, సేమ్ అలాంటి ఫోటో కావాలని. సో అందుకని నేను అక్కడే వాళ్ళు మనకి ఎలాంటి ఫోటో ఏ సైజులో కావాలో అప్పటికప్పుడు చేసిస్తారు. దాంతోపాటు నేను శ్రీనివాసుని కళ్యాణ ఫోటో కూడా తీసుకున్నాను. అలాగే ఇంకొన్ని ఐటమ్స్ కావాల్సి వస్తే అవి కూడా పర్చేస్ చేసుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఇగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ. ఇవన్నీ అయితే నేను మొన్న మార్కెట్లో ఒకేసారి తీసుకున్నానండి. ఇదే శ్రీనివాసుని కళ్యాణం ఫోటో, చాలా బాగుంది కదా, చిన్న ఫోటో. నాకు పూజ గదిలో సరిపోయేటట్లుగా తీసుకున్నాను. ఫోటోలు మరీ పెద్దగా తీసుకున్నా కూడా మనకి వాటికి నిత్యం దీపారాధన చేసేటట్లయితేనే పెద్ద పెద్ద ఫోటోలు కానీ పెద్ద విగ్రహాలు కానీ ఇంట్లో పెట్టుకోవాలి మనం. సో నేను ఇక్కడ ముందు రోజు అన్నీ తెచ్చుకొని పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ రోజు స్నానం చేసి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. నేను ప్రసాదాలు అయితే పానకం, అలాగే పచ్చిపాలు, ఇంకా నువ్వులుండలు, అరటికాయలు, కొబ్బరికాయ, ఇలా ఒక ఐదు ప్రసాదాలుగా వస్తాయి కదండి. ఐదు బేస సంఖ్యలో తీసుకుంటాం కాబట్టి ప్రసాదాలని ఎప్పుడు ఇలా బేస సంఖ్యలో నేను ఐదు ప్రసాదాలు అయితే పెట్టుకున్నాను. నేనేం పెద్దగా ఎక్కువేం పెట్టుకోలేదండి. ఈవినింగ్ టైం కూడా పూజ చేసుకుంటాం కాబట్టి నాకు మార్నింగ్ పొంగల్ పొంగలన్నం పెట్టుకోవడం కుదరలేదు. అందుకని నేను ఈవినింగ్ టైంలో మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు కొంచెం పరమాన్నం అయితే వండుకున్నాను. ఇది ఇక్కడ ఏంటంటే ముడుపు కట్టడానికండి. ఇది ఒక తెల్లటి బట్టను తీసుకొని అది పసుపు నీళ్ళల్లో మనం చక్కగా పిండేసి దాన్ని ఆరబెట్టేసేస్తే మనకి ముడుపు కట్టడానికి బట్ట అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి అయితే నేను పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మనం పిండి దీపాలు ఏడు పెడతాం కాబట్టి ఏడైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు పిండి దీపాలు పెట్టడం కుదరకపోతే మట్టి కుందుల్లో అయినా మీరు దీపాలు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పిండి దీపాల్లో కొంచెం ఆవు నెయ్యి అలాగే పాలు వేసుకొని అయితే బియ్యం పిండితో ఇలాగ పిండి దీపాలను అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ ఈశాన్య మూలంలో అయితే నేను పీటని ప్రతిష్ఠించుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేను చక్కగా పసుపుతో నీళ్లు చల్లేసి చక్కగా శుభ్రంగా తుడిచేసుకున్నాను. ఇక్కడ నేను పీట పెట్టాలనుకుంటున్నానండి. అందుకని ఇక్కడ ఒక ముగ్గు వేసుకొని అలాగే పీటకు కూడా పసుపు రాసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ పీట మీద కూడా చిన్నగా బియ్యం పిండితో ముగ్గైతే వేసుకుంటున్నాను. ఈ మాసంలో మీరు ఏడు శనివారాల వ్రతం కనుక మొదలు పెడితే చాలా మంచిదండి. అంటే ఈ అమావాస్య అయిపోయినాకైనా మొదలు పెట్టండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఇక్కడ బియ్యం వేసుకున్నానండి. ఎక్కువగా మనం పసుపు, ఎరుపు లేకపోతే పచ్చ జాకెట్ ముక్క అయితే వేసుకుంటాం కదా పీట మీదకి. మనం ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఎక్కువగా అయితే పసుపు రంగు జాకెట్ ముక్కే వాడతారండి. ఒకవేళ మీకు అవైలబుల్గా లేకపోతే ఎరుపు కానీ పచ్చ పచ్చ జాకెట్ ముక్క కానీ వేసుకోవచ్చు. ముందుగా మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణపతికి అయితే పూజించుకుంటాం కదండి. అలాగే ఇక్కడ కూడా నేను ఫస్ట్ వినాయకుడిని ప్రతిష్ఠించుకొని పసుపుతో వినాయకుడిని పూజ చేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు కాబట్టి ఆయనకి మీకు వీలైనంతలో ఎంత చక్కగా వీలైతే అంత చక్కగా అలంకరించుకోండి. ఇక్కడ నేను ముడుపు అయితే ఎలా కడుతున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందాక మీకు చూపించాను కదా, అలాగే ఆరబి ఆరిన తర్వాత ఆ క్లాత్ని తీసుకొచ్చేసి మనం ఇందులో మనం పదకొండు రూపాయలు వేసుకొని, పదకొండు రూపాయలు అంటే రూపాయి కాయిన్సే ఉండాలని ఏం లేదండి. మీరు పదకొండు వచ్చేటట్లుగా అందులో మనీ పది రూపాయలు నోటు, ఒక రూపాయి కాయిన్ అట్లా పెట్టుకొని దేవుడికి మూడు ముళ్ళు, అంటే ఆ ముడుపుకి మూడు ముళ్ళు వేసి దేవుడి దగ్గర పెట్టి మీ మనసులో కోరిక ఏదైతే ఉందో అది సంకల్పం చేసుకొని, నేను ఏడు శనివారాల వ్రతం అయిన తర్వాత మీ తిరుపతి వచ్చి నీ హుండీలో వేసుకుంటానయ్యా అని చెప్పి ఆ స్వామివారికి దండం పెట్టుకొని మీరు ఇందులో మీరు విష్ణు సహస్రనామాలు, అష్టోత్తరాలు ఇట్లా మీకు వచ్చినవన్నీ చదువుకోండి. అలాగే వ్రతకల్పన బుక్ ఉంటుంది, దాన్ని చూసైనా మీరు ఫాలో అవ్వచ్చు. మీకు నామాలు, అష్టోత్తరాలు చదివేటప్పుడు మిస్టేక్స్ పోతాయి అనుకుంటే చక్కగా మీరు టీవీలో కానీ ఫోన్లో కానీ చక్కగా వింటూ వాటిని చక్కగా వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. ముందుగా మనసు సంకల్పం చేసుకొని ధ్యాస అంతా దేవుడి మీద పెడితే చాలండి. నామాలు అవన్నీ మీరు చక్కగా వింటూ మినిమం ఒక అరగంట దేవుడి మీద ధ్యాస పెట్టి ఈ పూజ కంప్లీట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.